ఒక్కొక్కటిగా సాగుతున్నాయండి. ఇప్పుడు ఈ ఆవ భూములది నిన్నే సీఎంఓ నుంచి డేటా అడిగారు, మనం చూసారు, అగ్రిగోల్డ్ చూశారు. మాజీ మంత్రి గారి తనయుడు, మంత్రి గారి ఒక తమ్ముడు, మా ఒక తహసీల్దారు, సర్వేర్లు అందరూ పోతున్నారు లోపలికి. ఒక్కొక్కటిగా మీకు లాస్ట్ టైం కూడా చెప్పాను, స్పీకర్ గారు అడుగుతున్నారు హౌస్ కమిటీ వేయాలని. నిన్నే తీసుకున్నాం, ఎవరెవరి అకౌంట్కి ఎంత వచ్చింది, ఆ అకౌంట్ నుంచి ఎలా ట్రాన్సాక్షన్స్ జరిగినాయి. దారుణం. మరి వాళ్ళకి ఈ మ్యాపింగ్ చేసుకుంటే అకౌంట్స్ అన్నింటిలోనే వాస్తవాలు బయటకు వస్తాయన్న విషయం మర్చిపోయారు. ఈ అకౌంట్ నుంచి ఎక్కడ ట్రాన్సాక్షన్ అయింది, ఆ అకౌంట్ నుంచి ఎవరు ట్రాన్స్ఫర్ చేశారు, అక్కడి నుంచి ఎంత విత్డ్రాయల్ అయింది, మొత్తం మ్యాపింగ్ చేసేస్తున్నాం. మ్యాపింగ్ అవుతుంది. నిన్ననే డేటా వచ్చింది రాజానగర్ నుంచి. కనకల నాగేశ్వరరావు గారు నిన్నే డేటా అంతా తెచ్చిచ్చారు. వాళ్ళు కూడా అదే పని మీద ఉన్నారు దగ్గరలోనే. దీంతో పాటు ఒక్కొక్కటిగా అంటే గ్రావిటీ ఆవన్నది వందల కోట్లు అవినీతి, 25% కమిషన్ ఏ మేరకు అన్నది ఒక్కొక్కటిగా ఐడెంటిఫై అవుతున్నాయి. గ్రావిటీ సీరియస్నెస్ బట్టి ఒక్కొక్కటిగా ఏది వదిలిపెట్టరు, ఏది వదిలిపెట్టరు. ఎంత ఎంత క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారంటే ఒక సిఐఎస్ఐ వేస్తున్నప్పుడు కూడా ట్రాన్స్ఫర్లు, వారు గతంలో ఏం చేస్తున్నారు, వారు గతంలో ఎవరిని ఇబ్బంది పెట్టున్నారు, అన్ని అంశాలని క్షుణ్ణంగా పరిశీలించే పోస్టింగ్స్ కూడా నడుస్తా ఉన్నాయి. ఒక్కొక్కటిగా జరుగుతుంది, ఏది వదలరు. తప్పు చేసిన వారు తప్పకుండా శిక్షార్హులు. అలాగే అధికారులు కూడా రూల్ ఆఫ్ లా అనేది ఉంటుంది, దాన్ని అబైడ్ అయితే ఒకలాగా, కాకుండా చట్టం వారికి చుట్టం కింద తయారు చేసుకున్న వారందరూ కూడా ఇబ్బందులు పడతారు.
సార్, పార్టీ కార్యకలాపాలు తప్పించి నగరాభివృద్ధి మీద ఏ రకమైన దృష్టి పెట్టట్లేదు పబ్లిక్ లో టాక్ ఉంది.
ఎవరి మీద?
ప్రజలందరూ కూడా వాసు గారు నగరాభివృద్ధి మీద దృష్టి పెట్టట్లేదు.
నేను లేచిన దగ్గర నుంచి నగర అభివృద్ధి మీద ఉంటా ఉన్నానన్న. ఈ 2 నెలల్లో డీసిల్టింగ్ అనేది చేయకపోవడం వల్ల గత 2-3 సంవత్సరాలు నగరం ఎంత నష్టపోయిందో మీరు చూస్తున్నారు. అది నగర అభివృద్ధి. ఏదైతే బాగా క్రిటికల్ గా ఉన్న మీ బొల్లినేని శీలం నూకరాజు గారి వీధి రోడ్ ఏదైతే ఉందో, కాంట్రాక్ట్ని తవిరి తవిరి ఇసుక లేదంటే కలెక్టర్ గారితో మాట్లాడి ఏడీ మైన్స్ ఇబ్బంది పెడుతున్నారని రెవెన్యూ డిపార్ట్మెంట్కి శాండ్ ఇచ్చే పాలసీని తీసుకొచ్చి కలెక్టర్ గారు కమిషనర్ గారిని ఫాలోఅప్ చేసి కాంట్రాక్టర్స్ అందరికి ఇసుక వచ్చేటట్లు కూడా చేసింది నేనే. ఇన్ని యూనిట్లను తెప్పించి కాంట్రాక్టర్స్కి నెక్స్ట్ 2 మంత్స్ వర్కులు అనేది ఎక్కడ ఇబ్బందులు కలగకూడదని నారాయణపురం వాంబే దగ్గర వర్క్ మొదలు పెట్టున్నాం. ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నామండి. ఇసుక కొరత ఒకటి ఉంది, దానివల్ల ఇబ్బందులు ఉన్నాయి. దాంతో పాటు ఎక్కడికక్కడ ఏం చెయ్యాలి పనులు, నెక్స్ట్ 2-3 ఇయర్స్ ఏ విధంగా వెళ్ళాలి, డ్రైనేజీల ఇబ్బంది వలన ఎక్కడ నీట మునుగుతా ఉంది, అన్నిటి మీద అవగాహన చేసుకుంటున్నాం. నగర అభివృద్ధి పక్కకు పెట్టే పరిస్థితి రాదు, ఎందుకంటే అదే పని మీద ఉన్నాం. నెక్స్ట్ ఆదిరెడ్డి వాసు కాదు ఇక్కడ ముఖ్యం, ఎన్డీఏ కూటమి ముఖ్యం. ఎక్కడికక్కడ మా వాళ్ళు కూడా అందుబాటులో ఉంటూ ఏ సమస్యలు ఉంటే ఆ సమస్యల్ని మా దృష్టి తీసుకొస్తున్నారు. ప్రజలు ఎవ్వరు కూడా అపోహలు పోవాల్సిన అవసరం లేదు, వాళ్ళు సంతృప్తిగా ఉంటారు. వాళ్ళు ఏ విధంగా సంతృప్తి చేయాలన్నది రాజకీయంగా అవగాహన కలిగిన పార్టీలు ఉన్నాయి కాబట్టి చేస్తాం.
సార్, ప్రస్తుతం జాంపేట కోఆపరేటివ్ పరిస్థితి ఏంటి సార్?
ఏంటది?
డిపాజిట్స్, లోనింగ్, దానికి చెప్తారని చైర్మన్ గారు, ఎందుకంటే గతం నుంచి కూడా ఆయన చైర్మన్,
చైర్మన్ గారు నెక్స్ట్ మాట్లాడతారు. ఎన్పిఏ చాలా బాగుంది, ఎన్పిఏ చాలా బాగుంది.
గతం నుంచి కూడా ఆయన చైర్మన్ ఉన్నారు 4 దఫాలుగా.
ఆర్యపురం బ్యాంక్ ఎన్పిఏ మీరు తెలుసుకుంటే గుండు పట్టుకుంటారు మీరు ఎవరైనా ఖాతాదారులు అయితే. ఈ బ్యాంక్కి ఆ పరిస్థితి లేదు చెప్తారు. ఆయన నోటమ్మటి కూడా మీరు ఎందుకని
మాజీ మంత్రి కామెంట్ చేశారు, ఏదైతే ఫైల్ దగ్ధం ఘటనకు సంబంధించి ఇది ప్రజల్ని మార్చడానికి జగన్ ఢిల్లీలో కూర్చుని ప్రభుత్వం మీద కంప్లైంట్ ఇస్తుంటే అది డైవర్ట్ చేయడానికి ఈ ఫైల్ దగ్ధం కావాలని చేశారనేది నేను మంత్రి వేణుగా.
ఎవరు ఇప్పుడు నేను మంత్రి వేణు గారిని కూడా అనేక సందర్భాల్లో అడిగా, మాజీ మంత్రి, అసలు మీరు బీసీ మంత్రిగా అర్హులేనా? పక్కనే పోటీ చేస్తున్నారు, ఇక్కడ బీసీ హాస్టల్స్ ఎంత దుస్థితి పరిస్థితిలో ఉన్నాయి, ఏ రోజైనా మీరు వెళ్ళారా? ఏ రోజు మీరు వెళ్ళా? అసలు మీరు మీ మంత్రి శాఖనే మీరు సమర్థవంతంగా నడపని వ్యక్తులు ఇప్పుడు మీరు రాజకీయంగా మాట్లాడే అర్హత ఉందా? ఫైల్స్ ఎందుకంటే దగ్ధం అవుతా ఉన్నాయి అదే పని మీద రాష్ట్రంలో. అధికారుల యొక్క పాత్ర కూడా ఉంది. కేవలం వారు చేసిన తప్పులు బయటికి రాకూడదన్న ఆలోచనతోటి ఈ ఫైల్స్ అన్నింటిని కూడా దగ్ధం చేస్తా ఉన్నారు. అది చేయడం వల్ల రాదు అని కూడా వాళ్ళ అవివేకం. ఇప్పటికే మీరు తప్పు చేస్తున్నారు, ఇంకొక తప్పు ఇది చేయడం వలన చాలా ఇబ్బందులు పడతారు. అన్నీ కూడా ఇన్వెస్టిగేట్ చేస్తా ఉన్నారు. ఒక్కొక్కటిగా మనం ఒక అంశం పట్టుకొని దాంట్లో అవినీతి ఏంటనేది మనం ముందుకెళ్తా ఉంటే ఆ ఫైల్స్ దగ్ధం అయిపోతాయి. 22A free hold కింద మీరు ఏదైతే ల్యాండ్స్ అన్నింటిని కూడా మీరు కన్వర్ట్ చేస్తున్నారో దాని మీద రీసర్వే చేస్తున్నారంటే కీలకమైన ఫైల్స్ అన్ని దగ్ధం అయిపోతాయి. అధికారులు కూడా చెప్తా ఉన్నాం, మీరు ఇప్పటికే మీ పరిధి దాటి చాలా తప్పుడు పనులు చేస్తున్నారు. ఇప్పుడు ఇలాంటి కార్యక్రమాల్లో కూడా మీరు ఉంటే అనవసరంగా ఇబ్బందులు పడతారు. ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు పదే పదే అనేవారు, జగన్మోహన్ రెడ్డి యొక్క నేర చరిత్ర బట్టి అధికారుల్ని పార్ట్నర్స్ ఇన్ క్రైమ్ చేస్తున్నాడు, మీరు అందరూ కూడా జాగ్రత్త పడండి, అనవసరంగా వారితోటి మీరు చేయకూడని కార్యక్రమాలు చేస్తే రేపు అందరూ కూడా ఇబ్బందులు పడతారు అన్నారు. ఆ ఇబ్బందులే రెడ్ బుక్ లో ఉంది. రెడ్ బుక్ అంటే ఎవరినో బెదిరించేసి భయపెట్టేసేసే పరిస్థితులు కాదు. రూల్ ఆఫ్ లాని డివేట్ అయిన ప్రతి ఆఫీసర్ రెడ్ బుక్ లో ఉన్నారు. ఈ రోజు రోజుకు ఒక్కొక్కటి బయటకు వస్తా ఉంటే వీళ్ళు ఫైల్స్ దగ్ధం చేస్తున్నారు. దానివల్ల వాస్తవాలను మీరు దాచేయగలరు అని అనుకుంటే మాత్రం అది మీ అవివేకం. వాస్తవాలు బయటకు వస్తాయి, తప్పకుండా కఠినమైన చర్యలు ఉంటాయి అందరిపైన. అది మాత్రం నోట్ చేసుకొని చేశారు తప్పు, ఇప్పటికే చేసేసారు చాలా తప్పు అధికారులు, అందరూ కాదు కొంతమంది. ఇంకా మీరు ఎలాంటి పనులు కూడా చేయడం మంచిది కాదు, మానుకొని ప్రభుత్వానికి సహకరించండి. ఎన్డీఏ ప్రభుత్వం కొన్ని ఆలోచనతో వెళ్తా ఉన్నాం, సహకరించండి. మీకు మళ్ళీ ఎవరు ప్రలోభ పెట్టారు? మేము వాలంటీర్లు కూడా అప్పుడు అనేవాళ్ళం, ఎవరైనా రిజిగ్నేషన్స్ ఇచ్చిన వాళ్ళు వచ్చి సార్ తీసుకుని ఇక్కడికి వచ్చారు ఒక 34 మంది ఎలక్షన్ అప్పుడు వాళ్ళు రాజకీయంగా కొన్ని పాత్రల్లో ఇన్వాల్వ్ అయ్యారంటే సస్పెండ్ అయ్యి ఉన్నారు రాజమండ్రిలో కొంతమంది.
వాళ్ళు వచ్చారు, మీరు కారణం చెప్పండి, మీ ఉద్యోగాలకి భద్రత మాది బాధ్యత. భరత్రామ్ రెసిగ్నేషన్ ఇమ్మన్నాడండి. స్థానిక ఉన్న నాయకులు మాతో రెసిగ్నేషన్ చేయించారు. ఇదే తంతు రాష్ట్రం అంతా కూడా మంత్రులుగా శాసనసభ్యులుగా ఉన్న వాళ్ళందరూ ఒత్తిడి చేయడం, అధికారులతో ఏదో ఒకటి చేయించేయడం. ఇప్పుడు వారు ఉప అయిపోయారు, మాజీలు అయిపోయారు అంతా. కానీ అధికారులు శాశ్వతం కదా. ఇప్పుడు ఆ అధికారులు భయంతో ఇవన్నీ తప్పుడు పనులు చేస్తా ఉన్నారు.
సార్, వైసీపీ సర్కారులో జరిగిన పోస్టింగ్స్, పోలీస్ పోస్టింగ్స్ కావచ్చు, ఇతర పోస్టింగ్స్, వాళ్ళు అలా కిడ్నీ కొట్టు పెట్టారు. కొంతమంది ఎమ్మెల్యేలు అదే విధంగా కిడ్నీ కొట్టు పెట్టి వ్యాపారం చేస్తారని పెద్ద కారణం.
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అయితే ఎమ్మెల్యేలతోటి ఉన్న మా మీటింగ్, ఎన్డీఏ శాసనసభ మీటింగ్ జరుగుతున్నప్పుడు స్పష్టంగా చెప్పారు వారి యొక్క వైఖరి. ఎక్కడా కూడా పోస్టింగ్స్లో కానీ ఇసుకలో కానీ ఎవ్వరి యొక్క పాత్ర ఉండకూడదు అన్నారు. అంతే పారదర్శకతతోటి శాసనసభ్యులు పనిచేయాల్సిన అవసరం ఉంది. కాదని చేశారో ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కూడా ఇంటెలిజెన్స్ అనేది ఉంటుంది. మీ ద్వారా, మీడియా వారి రాతల ద్వారా కూడా తెలిసే పరిస్థితి ఉంది. మొన్న చెప్తున్నారు బాబు గారు, ఇక్కడ ఎవరో మీడియా వారు రావులపాలెంలో ఇసుకకి ఎంత ధర ఉందనేది ఆయన ఫోన్కి వాట్సాప్ పెడితే దాని మీద పరిశీలించి వెంబటనే కొల్లు రవీంద్ర గారిని ఇక్కడ పంపించారు మంత్రి, సంబంధించిన మంత్రి. అంటే చంద్రబాబు నాయుడు గారు కూడా వాట్సాప్లోని ఏది పంపించినా ప్రజలు అన్ని చూస్తా ఉన్నాడు. ఆయన చూసి వెంటనే మంత్రి గారిని ఇక్కడ పంపించి దానిపైన రివ్యూ చేసి సమీక్షించి రావులపాలెంలో ఇసుక ఎందుకు అంత ఎక్కువ ఉందన్న దాని మీద పరిశీలించి సంబంధించిన అధికారులమైన చర్య, ప్రజాప్రతినిధులు ఎవరైనా ఉంటే వారితో సంప్రదించి ఏం జరుగుతుందన్నది తెలుసుకునే కార్యక్రమంలో ఉంది. అలాంటప్పుడు ఈ పోస్టింగ్ సీట్లలో కూడా చేసే పరిస్థితి చేస్తున్నారని అయితే మాత్రం నేను నమ్మట్లా. అలాంటి పరిస్థితులు ఉంటే మాత్రం పార్టీ చాలా కీలకంగా కఠినంగా తీసుకుంటుంది చర్యలు.
పోలీసు వర్గాలు గొడవలు పెడుతున్నారు, వాళ్ళు బయటపడలేరు. కానీ
ఏమో అడుగుదాం, అలాగే అడుగుదాం. వారిని కూడా రేపు చేసే కార్యక్రమంలోని వారిని కూడా తప్పు చేయకుండా కూడా నివారించగలిగితే ఈ కార్యక్రమం జరగదు. ఇది వైస్ వర్సా, యాక్షన్ రియాక్షన్. ఇక్కడ ఇది జరిగింది అనుకోండి, అక్కడ రియాక్షన్ ఉంటుంది. అలాగే అక్కడ వారు యాక్షన్ లేకుండా ఉందనుకో, ఇక్కడ రియాక్షన్ ఉండదు. కాబట్టి అంతా కలిసికట్టుగా వ్యవస్థని మార్చడానికి కృషి చేద్దాం.
ఎమ్మెల్యే తల్లికి వందనం ఎప్పుడు వేస్తారని ప్రజలు.
దగ్గరలోనే తల్లులందరికీ వందనం పెడతాం. అతి దగ్గరలో షరతులు లేని తల్లికి వందనం. కరెంటు ఛార్జీలు లేకపోతే ఒకరిని చదివిస్తాను ఇద్దరిని చదివించడంలోని మళ్ళీ షరతులు ఇవన్నీ ఉండవు. షరతులు లేని తల్లికి వందనం అతి దగ్గరలో రాపోతా ఉంది. అన్నా క్యాంటీన్ అన్నాం, ఎవరు తింటాడు ఏం పెడతారు వీళ్ళు పెట్టలేరు అన్నారు, పెట్టాం. పెన్షన్ అన్నాం, ఒక నెల ఇస్తాడు, రెండో నెలలు ఇవ్వలేరు వీళ్ళు, మీరందరూ మళ్ళీ వెళ్ళి సెక్రటరీ దగ్గర గంటల గంటలు వేచి ఉండాలి అన్నారు. రెండో నెలలు ఇచ్చున్నాం, మూడో నెలలు కూడా ఇస్తున్నాం. తల్లికి వందనం కూడా దగ్గరలోనే. మీరు గమనించండి, ఇప్పుడు దాకా బడ్జెట్ మనం ప్రవేశపెట్టుకోలేదు.
ఇంత దారుణాతి దారుణమైన పరిస్థితి, ఓట్ ఆన్ అకౌంట్ మీద వెళ్తున్నాం, బడ్జెట్ ని ప్రవేశపెట్టుకోలేదంటే ఎంత ఇబ్బందికర పరిస్థితి లేకపోతే మనం ఎలా ఉంటది? నెగ్గిన 3 నెలల్లో ముఖ్యమంత్రి గారు ఇన్నిసార్లు ఢిల్లీకి వెళ్లాల్సిన అవసరం ఉందా? ఎందుకు వెళ్తున్నారంటే ఇక్కడ వాస్తవ పరిస్థితి తెలియజేస్తున్నాం. కేంద్రం కూడా నరేంద్ర మోడీ గారు పెద్ద మనసుతోటి అన్ని విధాలుగా సహకరిస్తున్నారు ఈ రాష్ట్రాన్ని. కాబట్టి అన్ని ఒక్కొక్కటిగా చేసుకుంటూ వెళ్తాం, ఇచ్చిన ప్రతి హామీని నిలబెడతాం.
మొన్నటి వరకు 1,50,000 మంది
జాంపేట ఎన్నికల్లో 35 మంది నామినేషన్ వేస్తే 25 మందిని సాంప్రదాయబద్ధంగా సహకరించారా మీరు?
అంతే అంతేనండి, గౌరవించారు.
లేకపోతే
ఏంటో ఎంత గౌరవం ఉంటుందో నాకే తెలిసింది. ఫోన్ చేసి మాట్లాడుతుంటే మీరు ఫోన్ కూడా చేయక్కర్లేదని ఒకరు, మీరు మీ ఫోన్ కోసం మేము వేచి చూస్తున్నామని ఇంకొకరు. చాలా గౌరవంగా, అంటే ఆదిరెడ్డి కుటుంబం మీద ఇంత అభిమానం ప్రేమ ఉందన్నది నాకు అప్పుడే అర్థమైందన్న.
ఓకే.
వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తారా?
సరిపోయిందా అన్న? బాబు గారు చెప్పారన్న, నేనేమన్నా నా ఓన్లీ ఎమ్మెల్యేని, సీఎం గారు చెప్పారు కొనసాగిస్తానని. వాళ్ళకి జీతాలు పడలేదని అపోహలు వద్దు, కొన్ని చేస్తున్నారు.
అదే అదే.
ఇప్పుడు పీజీ చదివిన ఎంబీఏ వాళ్ళు కూడా వాలంటీర్లు కింద ఉన్నారు, వాళ్ళని కొనసాగించే దాంట్లోనే ఒకటి చేస్తున్నారు. హయ్యర్ ఎడ్యుకేషన్ అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉన్న వాళ్ళకి వాలంటీర్ కింద కొనసాగిస్తూ ఇమీడియట్ గా బెటర్ ఆపర్చునిటీ ఇస్తూ, ఖాళీ అయిన చోట మళ్ళీ కొత్త వాలంటీర్లు తీసుకుంటూ, పీజీలు అయిన తర్వాత గ్రాడ్యుయేషన్ ఉన్న వాళ్ళు కూడా బెటర్ ఆపర్చునిటీస్ ఇస్తూ, ఇది అంతా ఒక సైక్లిక్ ప్రాసెస్ లో దాన్ని స్టడీ చేస్తున్నారు. ఆపర్చునిటీస్ వస్తున్నాయి. నిన్ననే మీరు చూసి ఉంటారు తిరుపతిలో ఫాక్స్కాన్ ఇవన్నీ
ఇదే ఉత్సాహంతో ఈ కార్పొరేషన్ ఎలక్షన్ ఏమైనా
దగ్గరలో వెళ్తారు. కోర్టు ఉంది, కోర్టు కూడా ఏంటన్నది డిస్కస్ చేస్తున్నాం. కలెక్టర్ గారు మన కమిషనర్ గారు కూడా డిస్కస్ చేశారు మాతో.
కాంప్లికేషన్ ఎక్కడ వస్తుంది?
కోర్టులో ఉందండి, మెర్జింగ్ గురించి ఉంది ఇష్యూ. మెర్జింగ్ చుట్టుపక్కల గ్రామాల వారు వారికి కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఇప్పుడు దాకా వారు ఇండిపెండెంట్ గా వారికి వచ్చిన ఫండ్స్ వారికి వారు ఇండిపెండెంట్ గా డెవలప్ చేసుకున్నారు. ఇప్పుడు మెర్జింగ్ అయితే అన్ని గ్రామాలకి అదే గౌరవంతో ఇప్పుడు వాళ్ళకి వచ్చే ఫండ్ సిస్టంలో అదే విధంగా ఫండ్స్ మాకు ఎలకేట్ అయ్యి డెవలప్మెంట్ అవుతుందా లేదా అన్నది వారికి అనుమానం. ఇప్పుడు ఒక ఇండిపెండెంట్ గ్రామం ఉంది, దానికి వారికి హక్కుగా వచ్చే డబ్బుతో వారు స్వేచ్ఛగా రోడో డ్రైనో చిన్న స్కూల్ బడో లేకపోతే ఏదో ఒకటి కట్టుకుంటున్నారు. ఇప్పుడు కార్పొరేషన్ మెర్జ్ అయిన తర్వాత ఈ గ్రామానికి అదే రీతిలో ఫండ్స్ అదే బ్యాలెన్స్డ్ గా అన్నింటిని సమపాలుగా ఇవ్వగలుగుతారా లేదా, మన హక్కు కోల్పోతామని ఒక అభద్రతా భావం వాళ్ళకి ఉంది. అది మనం నెమ్మదిగా చర్చించి డిస్కస్ చేసి చేయాల్సిన అవసరం ఉంది.
కోర్టు వివాదాలు కొలిక్కొచ్చేలాగా ఒక టర్మ్ ఎలక్షన్ చేసేస్తారు.
అన్ని చేస్తారన్న, అన్ని.
Okay, thanks.
Thank you, thank you sir.